బైబిల్లో నుండి కొలస్సీలకు రాసిన పత్రిక, దైవజనుడైన పౌలు కొలస్సీలో ఉన్న సంఘానికి రాసిన పత్రిక 3వ అధ్యాయము, స్తోత్రం, 5 నుండి 10 వచనాల వరకు చదువుకుందాం. కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతృతను, దురాశను, విగ్రహ ఆరాధనైన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకొంటిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వమును, దూషణ, మీ నోట బూతులను వీటన్నిటిని విసర్జించి ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. హల్లెలూయా. చాలు. చదవబడిన దేవుని యొక్క లేఖనములో చాలా మాటలు, అందులో కొన్ని మన హృదయములో మెదులుతూ ఉన్నవి. మన మనసు అంటూ ఉంది, నిజమే కదా, ఈ బలహీనత నీలో ఉంది, ఇది నువ్వు తీసివేసుకోలేకపోతూ ఉన్నావు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. గనక దైవజనుడైన పౌలు సంఘముతో మాట్లాడుతూ ఉన్నాడు పత్రిక సమూహముగా. నా ప్రియ దేవుని సంఘమా, సంఘ బిడ్డలారా, ప్రాచీన స్వభావమును మీరు సమాధి చేసినట్లయితే నవీన స్వభావాన్ని మీరు ధరించుకొని నూతన సృష్టిగా మీరుంటారు. నూతన సృష్టిలో ఉన్న స్వభావము ఏందయ్యా అంటే, ఒకప్పుడు మనము రోజుకొకసారన్నా అబద్ధం ఆడేది. అది అబద్ధం ఆడేటోళ్ళకు తెలుసు, అవును కదా అని. అయితే మనం ఇప్పుడు అబద్ధం ఆడకూడదు. నేను చాలాసార్లు గమనించాను, సెల్లు పట్టుకొని బ్రదర్ మీరు ఎక్కడున్నారు అంటే ఆయన సూర్యాపేటలో ఉండి నేను హైదరాబాదులో ఉన్నాను అని చెప్తాడు. అదేంటి, అబద్ధమా నిజమా? మళ్ళా మీరు అమెరికాలో అయిపోయారుగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాగ్దాన సంవత్సరం రాకతోలిగిన వాగ్దానాన్ని అనుభవిస్తూ ఉన్నారు. హల్లెలూయా. మనము అబద్ధము ఆడితే అబద్ధానికి జనకుడు ఎవరు? సాతాను. అంటే అప్పుడు మనము సాతాను యొక్క గుణాన్ని చూపిస్తూ ఉన్నామని అర్థము. కొంతమంది ఏం చేస్తారయ్యా అంటే ప్రభునితో జీవిస్తానని వడంబిక ఆయనతో చేస్తారు. బాప్తీసం తీసుకునేటప్పుడు, అయ్యా నేను ఇది మొదలుకొని విగ్రహారాధన చెయ్యను, జారత్వము చెయ్యను, వ్యభిచారము చెయ్యను, మోసము చెయ్యను, ధనాపేక్ష కలిగి ఉండను అని మనము బాప్తీసం తీసుకునేటప్పుడు ఇవన్నీ దేవుడి దగ్గర ఒప్పుకుంటాం. కానీ కాలక్రమేణా మనము చేసిన ప్రమాణాన్ని మరిచిపోతాం. హల్లెలూయా. కనుక మనము దిద్దుబాటు చేసుకోవలసింది ఎంతైనా ఉన్నది. కోపం వచ్చినప్పుడు మనం బూతులు ఆడేస్తాం. ఆ బలహీనత ఉన్నప్పుడు యేసయ్య కాళ్ళ దగ్గర మనము చేరి, అయ్యా నేను అనొద్దని అనుకుంటున్నాను, అంటూ ఉన్నాను, నాకు సహాయము చెయ్యండి అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్న అహంను, ఏమంటారు అమ్మగారు అప్పుడప్పుడు బాగా అంటూ ఉంటారు, అహము, అంతేనా? అహం ఏమవుతుంది? నువ్వు అప్పుడు దేవుడి దగ్గర ఒప్పుకున్నప్పుడు కటిక అయిన మాంసాన్ని కొట్టినట్టుగా కైమా అయిపోతుంది. ఇక అప్పుడు నీలో నువ్వు సాత్వికునిగా మార్చబడతావు. కొంతమంది ఇక నేను యేసయ్య కోసమే బ్రతుకుతాను అని అంటారు, తాగుతూ ఉంటారు. హల్లెలూయా.
తాగుతారు. ఇటువంటి అన్నీ మనము విడిచిపెడితేనే నవీన స్వభావాన్ని నూతనముగా ధరించుకున్న వారం అవుతాం. కొంతమందికి ధనాపేక్ష ఉంటుంది. ఒక తాగుబోతోనికైతే 500 పెట్టి బాటిల్ తెస్తారు. ఏమంటారు? లోక మర్యాద. చుట్టం వచ్చాడు కనుక లోక మర్యాద చేయాలి. నేను చెప్తూ ఉన్నాను, నేను కూడా లోకంలో ఉన్నప్పుడు అలాగ లోక మర్యాద చేశాను. ప్రభులోకి వచ్చి నిజమైన మారు మనసు పొందిన తర్వాతకి మా యొక్క బావ వచ్చినా ఇంకా మా బంధువులు ఎవరు వచ్చినా వారికి మేము ఇచ్చేది చాయి, థమ్సపు, మంచి భోజనం. కానీ మేము లోక మర్యాద చేయట్లేదని వాళ్ళు మా ఇళ్ళకే రావట్లేరు. కానీ వాళ్ళకంటే మంచోడు మా ప్రభు మా ఇంట్లోనే, మా ఒంట్లోనే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా కదా. ప్రభును నమ్ముకుంటాం, లోక మర్యాద చేయాలని మందు పోస్తాం. నేను తాగను కదా, పోస్తే తప్పేముంది? అది తప్పే, దొంగతనం చేసోని ఎమ్మటి మనం వెళ్ళామనుకో, వాడు దొరికిండనుకో, వాడిని పట్టుకపోతారా, నిన్ను కూడా పట్టుకపోతారా? వానితో పాటు నువ్వు ఉన్నా కనుక నువ్వు చేసినా చేయకపోయినా నువ్వు కూడా దొంగవే. ఏ రాయితో కొట్టుకుంటే ఏముంది, చిన్న రాయి అయినా పెద్ద రాయి అయినా పాపము పాపమే. హల్లెలూయా. మళ్ళా చదవండి అమ్మా 5వ వచనము.
కావున భూమి మీదనున్న
కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా
మీ అవయవములను అనగా ఆహార జారత్వమును,
జారత్వమును, అపవిత్రతను, కామాతృతను, దురాశను,
అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి.
విగ్రహారాధనను, ధనాపేక్షను చంపివేయుడి. చాలు. హల్లెలూయా. ఇవన్నీ మన శరీరములో ఉన్నాయట. వీటిని మనము చంపివేస్తేనే నూతన సృష్టిగా మార్చబడుతాం. నవీన స్వభావాన్ని వస్త్రము వలె మనము ధరించుకుంటాం. కొంతమంది యేసే బొమ్మకు ఆరతి పడుతూ ఉంటారు, క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు. దేవుడు ఆత్మ, అలాంటి పనులు చేయొద్దు. అది విగ్రహారాధన అవుతుంది.
కనుక ప్రభు అన్నాడు ఆయన బ్రతికున్నప్పుడే, ఆకాశం అందే గాని, భూమి అందే గాని, నీళ్ళ అందే గాని, ఏ రూపమునైనను నువ్వు ఆధారము చేసుకొని మొక్కకూడదు, సాగిలపడకూడదు, పూజింపకూడదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, ఈనాటి వరకు నువ్వు ప్రార్థించి ప్రభు సన్నిధిలో పొందవలసినంత పొందలేకపోతున్నావంటే ఇప్పుడు చదవబడిన వాక్యంలో ఏదో ఒకటి నీలో నాలో ఉన్నదని బైబుల్ హెచ్చరిక చేస్తూ ఉంది. వాక్యము నీతో సూటిగా మాట్లాడుతూ ఉంది. కనుక ఒకవేళ అవి ఉంటే ఈ రాత్రి యేసయ్య పాదాల చెంతన చేరి ఓ మంచి తీర్మానం తీసుకొని, ప్రభువా, నేను లోకానుసారముగా నా ప్రాణాత్మ దేహ శరీరాన్ని వాడాను, కానీ ఇది మొదలుకొని నేను నీ కోసం వాడబడతాను. హల్లెలూయా. చూడండి, పని పొద్దున్నాక చేయమన్నా చేస్తాం, కొంచెం పని ఎక్కువైతే రాత్రి కూడా చేయమన్నా చేస్తాం. ఓటీలు చేస్తారు కదా, డబల్ డ్యూటీలు చేస్తారు కదా. కానీ ప్రభు సన్నిధిలో ఒక 2-3 గంటలు కూర్చోవాలంటే ఎంత కష్టమో, ఎంత భారమో. పనికి పోతుంటే ఈడంగా పురుగు బాకినా దాన్ని లెక్క చేయకుండా పనిచేస్తారు. మందిరానికి వస్తే క్రమంగా కూర్చోలేము. హల్లెలూయా. పొద్దునట్టు స్కూల్కి వెళ్ళిన పిల్లగాన్ని 9 గంటలకు సార్ బెంచ్ మీద కూర్చోబెడతాడు. వాడు కదిలితే ఊకోడు. 2-3 సార్లు చూస్తాడు, బెత్తం తీసుకొని బయ్య బయ్య వేస్తాడు. కనుక నా ప్రియమైన సంగమా, సంఘ బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఎంతో వణుకుతో భయముతో వినే విధేయతలతో కూర్చొని మాట్లాడుతున్న ప్రతి మాట దేవుడు నాతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నేను సరిచేయబడతాను, నేను దిద్దుకుంటాను, నేను మార్పు చెందుతాను అని నీవు తలంచగలిగి ఒప్పుకోగలిగి విడిచిపెట్టగలిగితే యేసయ్య ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. హల్లెలూయా, ఆమేన్.
మీరు ఫస్టే చెప్పాలి ఆమెను. ఏసే మీతో మాట్లాడతాడంటే నేను హల్లెలూయా అని చెప్పించి లాస్ట్కి ఆమెనంటే అప్పుడు ఆమెనంటారు. నిజమే, మీరు అమెరికాలాగా మారిపోయారు, నేనేం భారతదేశంలాగా నిలిచిపోయాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, మన దయనీయమైన ఆత్మీయ జీవితములో తెలుసు మనం ఎక్కడ కట్టబడి ఉన్నామో, ఏ బంధకముల చేత బంధించబడి ఉన్నామో, ఏ యొక్క శరీర స్వభావాన్ని కలిగి ఉన్నాము.